చాలా లాంగ్ టైం నేను ఆయనతో స్పెండ్ చేశాను. ఈ ఒక్క ఇన్స్టెన్స్ లో కూడా ఎక్కడ ఆయన తాగలేదు, ఒక సందర్భంలో కూడా ఆయన తాగలేదు. తాగడాన్ని జస్టిఫై చేస్తూ ఆయన ఎక్కడైనా మాట్లాడినట్టుగా నేను ఆయన నోట ఎక్కడా వినలేదు. అండ్ ఫైనలీ అఫ్ కోర్స్ అది మర్డర్ అవుతే కనుక we all stand for justice and we all must expect that there will be justice done and we must pray for it. దానివల్ల కూడా మనం నేర్చుకునేటటువంటి టేక్ అవే ఏంటి అని అంటే, ప్రభు కోసం నిలబడినటువంటి వాళ్ళు చాలా మంది చరిత్రలో చంపబడ్డారు. నేను ఇప్పటివరకు సైలెంట్ గా ఉండడానికి కూడా ఒక ప్రధానమైన కారణం ఉంది బ్రదర్ ఈ విషయంలో. అంటే మీరు అడిగిన ప్రశ్నకి సమాధానంగా కూడా దాన్ని చెప్తా ఉన్నాను. ఫస్ట్ పాయింట్ ఏంటి అని అంటే, అసలు ప్రవీణ్ క్యారెక్టర్ నాకేదైతే తెలుసో వ్యక్తిగతంగా, అంటే నేను 10 years ఆయనతో కలిసి తిరిగాను కదా, చెప్పాను లాస్ట్ వీక్ కూడా. అది ఆ 10 years అంటే 2010 నుంచి 2020 వరకు నేను ఆయనతో కలిసి ఉన్నాను. యాక్చువల్లీ చాలా క్లోజ్గా మూవ్ అయ్యాము. అండ్ మోరోవర్ చాలా లాంగ్ డిస్టెన్స్ జర్నీస్ కూడా మేము కలిసి చేసాము. చాలా దినాలు మేము కలిసి ఒక స్థలంలో ఉండడము, పరిచర్య చేయడం కోసం మమ్మల్ని పిలిచినటువంటి ఆ చర్చ్ కానీ వాళ్ళు ఇచ్చినటువంటి అకామిడేషన్ ఏదైతే ఉందో అక్కడ కానీ మేము కలిసి ఉండడము. లాంగ్ డిస్టెన్స్ జర్నీస్ అని చెప్తున్నప్పుడు నేను కేరళ వెళ్ళాను ఆయనతో, ఇందోర్ వెళ్ళాను, ట్రైన్ జర్నీస్ చేశాను కేరళ కానీ ఇందోర్కి కానీ. కేరళకి 30 hours journey ట్రివాండ్రంకి మేము వెళ్ళినటువంటి ట్రైన్లో, వెళ్ళడానికి 30 hours, రావడానికి 30 hours, అక్కడ ఉండడానికి ఒక 2 days అట్లా అనుకోండి. సో చాలా లాంగ్ టైం నేను ఆయనతో స్పెండ్ చేశాను. ఈ ఒక్క ఇన్స్టెన్స్లో కూడా ఎక్కడ ఆయన తాగలేదు, ఒక సందర్భంలో కూడా ఆయన తాగలేదు. తాగడాన్ని జస్టిఫై చేస్తూ ఆయన ఎక్కడైనా మాట్లాడినట్టుగా నేను ఆయన నోట ఎక్కడా వినలేదు. అలాంటి కాన్వర్జేషన్స్ కూడా మా మధ్య ఎప్పుడు రాలేదు. అంటే ఒకవేళ ఏదైనా నా ఒపీనియన్ తెలుసుకునే ప్రయత్నమైనా ఏదైనా చేస్తారు కదా, ఆయనకు అలవాటు ఉంటే ఎక్కడో ఒక దగ్గర కొడుతుంది కదా. చాలా క్లోజ్గా చాలా విషయాలు మాట్లాడుకున్నాం, చాలా పర్సనల్ అండ్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి విషయాలు కూడా నేను ఆయనతో పంచుకునేది, ఆయన కూడా నాతో పంచుకునేది. అట్లాంటి వ్యక్తి ఎక్కడ కూడా అట్లాంటి అలవాటు ఆయనకున్న ఇండికేషన్స్ ఎక్కడ నాకు తెలియలేదు. సో నేను అది నమ్మడానికి ఇబ్బంది పడుతున్నాను వాస్తవానికి. అంటే I have no reason to believe that he drinks. అంటే నేను లాస్ట్ 5 years నుంచి ఆయనతో టచ్లో లేకపోవడానికి సిద్ధాంతపరమైనటువంటి భేదాభిప్రాయాలు కారణమని నేను చెప్పాను లాస్ట్ వీక్ కూడా. ఆ భేదాభిప్రాయాలు ఇప్పటికి కూడా నాకు ఉన్నాయి ఆయన విషయంలో. ఈ రోజుకి ఆయన బ్రతుకుంటే ఆయనతో నేను ఆ విషయాల్లో పోరాడుతూ ఉండేవాడిని అని కూడా నేను చెప్పాను. ఇప్పుడు పోరాడడానికి ఆయన లేరు కాబట్టి నా కంక్లూజన్స్కి నేను స్టిక్ ఆన్ అయి ఉంటున్నాను. ఆయన అప్పుడు బోధించింది తప్పని ఏదైతే నేను చెప్పానో ఇప్పుడు కూడా అది తప్పనే చెప్తున్నాను. కానీ ఆయన చేసినటువంటి మంచి కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో, అంటే అపాలజెటిక్స్ రెల్మ్లో దావా ప్రచారకులకు సమాధానం చెప్పడానికి కానీ, హిందూ మతోన్మాదులకు సమాధానం చెప్పడానికి కానీ ఆయన ఏదైతే మంచి పోరాటం పోరాడుతూ మంచి కంటెంట్ని బయటికి తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేసి సంఘానికి ఇచ్చారో, లేదా త్రిత్వ సిద్ధాంతము యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వం విషయంలో నిలబడడానికి ఆయన ఏదైతే మంచి డిబేట్స్ చేశారో దాని విషయంలో ఒక మంచి పుస్తకం రాశారు ఆ మేరకు త్రిత్వ సిద్ధాంతం మీద. త్రిత్వ సిద్ధాంతం గురించి రాయబడినటువంటి ఎక్కువ పుస్తకాలు లేవు. రాసిన కొన్ని పుస్తకాల్లో ఆయన రాసిన పుస్తకం చాలా క్లియర్గా, చాలా డిస్టింక్ట్గా ఆ డాక్టర్ని బాగా స్టేట్ చేస్తూ నిరూపిస్తున్నటువంటి ఒక పుస్తకం అనమాట. సో అట్లాంటి మంచి కాంట్రిబ్యూషన్స్ చేశారు. సో దాన్ని నేను అప్రూవ్ చేస్తున్నప్పటికీ కూడా ఏవైతే ఆయన వాక్య విరుద్ధంగా బోధించారని లేకపోతే వాక్యానికి కన్సిస్టెంట్గా లేని బోధలు చేశారని నేను నమ్మి ఆయనతో వేరయ్యాను, ఆ విషయాలు ఇప్పటికి కూడా డిఫరెన్సెస్ గానే చూస్తున్నాను నేను. అందులో ఆయన పొరపాటు చేశారని నమ్ముతున్నాను, అలా ఆయన చేయకుండా ఉండాల్సిందని ఇప్పటికి కూడా బాధపడుతున్నాను. వాస్తవానికి ఆయన్ని కోల్పోయామనేది ఒక బాధ అయితే, ఆయన చేసినటువంటి తప్పుడు బోధలని నేను ఏదైతే నమ్ముతున్నానో వాటి విషయంలో సరిచేసేటటువంటి అవకాశం రాకముందే ఇంకెప్పుడు అలాంటి అవకాశం లేని స్థితి వచ్చింది అన్నటువంటి బాధ అయితే ఖచ్చితంగా ఉంది. కానీ డ్రింకింగ్ విషయంలో ఎప్పుడు కూడా నేను అంటే ఇప్పుడు వేరే విషయాల్లో ఆయనతో నేను విభేదిస్తున్నానని ఇప్పుడు చనిపోయిన తర్వాత ఆయన ఫేవర్లో చాలా సెంటిమెంట్, చాలా ఎమోషన్ ఉన్నప్పుడు ఈ సమయంలోనే నేను ధైర్యంగా ఆయనతో విభేదించే అంశాలు ఉన్నాయని చెప్తున్నప్పుడు ఒకవేళ డ్రింకింగ్ చేస్తారు అని నాకు తెలిసి ఉంటే దాని గురించి కూడా చెప్పడానికి నాకేమి ఇబ్బంది ఉండేది కాదు. కానీ నాకు తెలిసిన నాలెడ్జ్లో ఎక్కడా అది లేదు కాబట్టి నేను దాన్ని నమ్మడానికి ఇబ్బంది పడతా ఉన్నాను. ఓకే, సో అది నేను అంగీకరించట్లేదు. కానీ ఒకవేళ అట్లాంటిది ఏదైనా వస్తే, లాస్ట్ 5 yearsలో అట్లాంటి అలవాటు ఏమైనా వచ్చిందా నాకు తెలియదు. ఒకవేళ అట్లాంటిది ఏదైనా వస్తే కూడా, అంటే నేను ఒక కన్ఫెషన్ ఇస్తానా అని మీరు అడిగారు. బేసికలీ నేనేం చెప్తానంటే బ్రదర్, ఒక వ్యక్తి యొక్క పొరపాట్ల వల్ల సువార్తకు కలిగేటటువంటి నష్టమేమీ లేదు. ఒక వ్యక్తి చేసినటువంటి, అంటే ఒక వ్యక్తి తన సాక్ష్యాన్ని పోగొట్టుకున్నంత మాత్రాన ఒకవేళ అలాంటిది జరిగితే కనుక, గాడ్ ఫోర్బిడ్, అట్లాంటిది అయ్యిందని నేను అనట్లేదు, ఆర్గ్యుమెంట్ సేక్ కోసమే ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నాను. ఒకవేళ ఆ వాదన మనం తీసుకుంటే కనుక, అలాగే నిజంగా ఏమైనా జరిగి ఉంటే కనుక ఆ వ్యక్తికే నష్టం తప్ప దానివల్ల సంఘానికి నష్టం లేదు, సువార్తకు ఎప్పుడూ నష్టం లేదు అన్నటువంటి విషయాన్ని నేను చాలా బలంగా నమ్ముతా ఉన్నాను. సో అది ఖచ్చితంగా క్లారిఫై చేస్తాను. ఇంకొక విషయం కూడా నేను చెప్తాను. ఒకవేళ ఇది ప్రభుత్వం నిర్ధారించినా సరే చాలా కేసెస్లో నిర్దోషులకు శిక్ష పడ్డం మనం చూసాము. ప్రభుత్వము చేసినటువంటి నిర్ణయమే. కోర్ట్స్లో కూడా ఎవిడెన్సెస్ని మిస్అనలైజ్ చేయడం లాంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి చాలాసార్లు. కాబట్టి నిర్దోషులకు శిక్ష పడడము, దోషులకు శిక్ష పడకుండా వాళ్ళు తప్పించుకోవడం అనేది చాలాసార్లు ఏ వ్యవస్థలో అయినా, అంటే మన దేశంలో ఉన్నటువంటి చట్ట వ్యవస్థలో మాత్రమే కాదు, మానవులు తయారు చేసినటువంటి ఏ వ్యవస్థలో అయినా అలాంటి లొసుగులు జరిగాయి. ఎందుకంటే మానవులు వాళ్ళకు ఉన్నటువంటి పరిమిత జ్ఞానంతో వ్యవహరిస్తున్నటువంటి విషయాలు కాబట్టి అలాంటి తప్పిదాలు జరిగేటటువంటి అవకాశం ఉంది. సో ఇప్పుడు ప్రభుత్వం బయట పెట్టినంత మాత్రాన దాన్ని ఖచ్చితంగా నేను అథెంటిక్గా తీసుకుని దాని పక్షంగా నిలబడి మాట్లాడి అవును ప్రవీణ్ ఇలా చేశారు, ఇలా చేయకుండా ఉండాల్సిందనే ఒక స్టేట్మెంట్ నా దగ్గర నుంచి వస్తుందని మీరు దయచేసి ఎక్స్పెక్ట్ చేయొద్దు. అది నేను చేయకపోవచ్చు. మొట్టమొదటిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ప్రాథమిక దర్యాప్తు రిపోర్ట్ పోలీస్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఏ చట్టపరమైన ప్రక్రియలో అయినా సరే, in any legal process primary evidence report అనేది, లేదా ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ అనేది, ప్రాథమిక దర్యాప్తు రిపోర్ట్ అనేది ఆ కేసులో ఉన్నటువంటి ప్రారంభ దశ మాత్రమే. It is just the beginning of the investigative process. కాబట్టి పోలీసు వారు ప్రాథమిక దర్యాప్తు రిపోర్ట్ బయట పెట్టేయంగానే ఇంకా అయిపోయింది కదా, తేలిపోయింది కదా అని అనుకోవడానికి వీల్లేదు అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మొదటి రోజు నుంచి నేను ఏ విషయం అయితే చెప్తూ వచ్చాను, ప్రవీణ్ గారి మరణము మనకు తెలిసినటువంటి ఆ రోజు కూడా మనకు క్రైస్తవ స్పందన కార్యక్రమం ఉండింది. It was a Tuesday, you remember. ఆ రోజు ప్రోగ్రామ్ మీరు చూడండి, 25th మార్చ్కి సంబంధించినటువంటి ఎపిసోడ్ మీరు చూడండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కన్సిస్టెంట్గా నేనేం చెప్తున్నానంటే, ఏం జరిగిందో తెలీదు, ఈ రోజు కూడా తెలీదు అనే చెప్తున్నాను నేను. అది యాక్సిడెంట్ అయి ఉండొచ్చు, స్వయం కృతాపరాధం వల్ల జరిగినటువంటి మరణం అయి ఉండొచ్చు ఇప్పుడు చెప్తున్నటువంటి విధంగా, లేదా ఎవరైనా చంపేయడం వల్ల ఇది అన్యాయంగా ఆయన హత్యకు గురైనటువంటి ఒక సందర్భమైన అయి ఉండొచ్చు. All possibilities are still open. కాబట్టి అంటే ఇప్పుడు పోలీస్ వాళ్ళు రిపోర్ట్ చేసినంత మాత్రాన అది అయిపోయింది, అది న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు స్థాయిలో దాన్ని చూడాలి అని ఒకవేళ మనం అనుకుంటే కనుక అది చట్టపరమైనటువంటి అవగాహన మనం ఇంకా పెంచుకోవాలి అన్నటువంటి విషయాన్ని చూపిస్తూ ఉంది. సో ప్రాసెస్లో ఉంది విషయం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది పిటిషన్స్ ఫైల్ చేస్తూ ఉన్నారు, అటు ఆంధ్ర హైకోర్టులో కానీ ఇటు తెలంగాణ హైకోర్టులో కానీ. చాలామంది కాదు, but there are some people who are doing it on behalf of the concern people. చాలామంది దాని గురించి ఆవేదన కలిగి ఉన్నారు, ఆందోళన కలిగి ఉన్నారు. వారి పక్షంగా కొంతమంది న్యాయస్థానంలో కూడా పోరాటాన్ని కొనసాగించడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అది మంచి పరిణామం. సిఐడి ఇన్వెస్టిగేషన్ కోసం కూడా అడుగుతా ఉన్నారు. కొంతమంది రీపోస్ట్ మార్టం అని ఇట్లాంటివి కూడా మాట్లాడుతున్నారు. మనకు తెలియదు అదంతా ఎంతవరకు అవుతుంది అనేది. But all of this is still in the process. కాబట్టి ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ని ఎవిడెన్స్, this is now evident అని అనుకోవద్దు మనం. This is the evidence which the police will produce before the court and it will be put to examination. Police రిపోర్ట్ని కూడా ఎగ్జామిన్ చేసేది న్యాయస్థానము అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది, ఇంకా కన్క్లూజివ్గా ఏమీ చెప్పడానికి లేదు. అయితే మళ్ళీ నేను మొదటి నుంచి చెప్పినటువంటి అదే మాట ఇప్పుడు కూడా చెప్తున్నాను. అది యాక్సిడెంట్ అయితే కనుక మన జీవితం ఎంత తాత్కాలికమైనది అన్నటువంటి పాఠాన్ని అది మనకు నేర్పిస్తూ ఉంది. ఈదర్ వేస్, అంటే ఎలా చనిపోయినటువంటి విషయమైనా సరే ఆ పాఠాన్ని అయితే ప్రతి మరణం మనకు నేర్పిస్తూ ఉంది. మన జీవితం తాత్కాలికమైనది, మనం ఆ స్పృహలో జీవించాలి ఎప్పుడు కూడా అన్నటువంటి విషయాన్ని అయితే ఖచ్చితంగా ప్రతి మరణం మనకు నేర్పిస్తుంది. That's a take away almost from any death that we can take. ఒకవేళ ఇది స్వయం కృతాపరాధం వల్ల జరిగినటువంటి విషయం అయితే కనుక డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి చనిపోయారు, లేకపోతే ఆయనే కావాలని కొని తెచ్చుకున్నటువంటి ప్రమాదం, సెల్ఫ్ యాక్సిడెంట్ అన్నటువంటి వ్యూ మనం తీసుకుంటే కనుక then definitely మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే ఒకవేళ అది నిజమైతే కనుక, అదే అన్ని దర్యాప్తుల్లో తేలిపోయి ఇంకా మనం ఇంకా వేరే ఏమనడానికి లేదు, that is the ultimate discovery that was made, that is the ultimate investigation conclusion అన్నటువంటి స్టేజ్కి ఒకవేళ మనం రాగలిగితే కనుక అప్పుడు మనం డెఫినెట్లీ గుర్తించాల్సిన విషయం ఏంటి అంటే, ఒక వ్యక్తి తన వ్యక్తిగత జీవితాన్ని, అంటే ఎస్పెషల్లీ పరిచర్యలో ఉన్నటువంటి ఒక క్రైస్తవుడు, క్రైస్తవం అంతటికీ కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నాను అన్నంత బాధ్యత తీసుకున్నటువంటి ఒక వ్యక్తి ఎంత బాధ్యతగా తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఒకవేళ తన జీవితంలో ఏదైనా ఈ అనైతిక చర్యలకు అవకాశం ఇవ్వడం కారణంగా ఒకవేళ అబాసు పాలు అవుతే కనుక, అవమాన పాలు అవుతే కనుక అందరి ముందు, అది ఆ సమాజం అంతటినీ కూడా అబాసు పాలు చేసేటటువంటి ఒక విషయం కాబట్టి, అలాగే దేవుని నామాన్ని అన్యులు దూషించడానికి అవకాశం ఇచ్చినటువంటి ఒక విషయం అవుతుంది కాబట్టి, అలా అంటే ఇప్పుడు ఏమీ తెలియకుండానే అలా చేసేస్తున్నారు. అంటే మనకు తెలుసు, ఏ రిపోర్టు బయటికి రాకముందు, ఏ ఒక్క సీసీ ఫుటేజ్, ఒక సీసీ కెమెరా ఫుటేజ్ కూడా బయటికి రాకముందే తాగి పడిపోయి చచ్చిపోయి ఉంటాడు, వాళ్ళ దేవుడు మొదటి నుంచి తాగుతాడు కాబట్టి యేసుక్రీస్తు ప్రభు కూడా తాగుబోతు కాబట్టి అట్లాగే వీళ్ళు కూడా తాగి చచ్చిపోతారు అని, అంటే ఏ అభియోగాన్ని అయితే యేసుక్రీస్తు ప్రభు మీద ఆయన బ్రతుకున్నప్పుడు మోపారో అలా నా మీద అభియోగం మోపుతున్నారు అని చెప్పి దేన్నైతే ఆయన ఎదిరించి మాట్లాడారో ఆయన జీవితంలో, దాన్ని ఈరోజు మళ్ళీ పునరావృతం చేస్తూ ఆయన నామాన్ని దూషించి ఆయన వెంబడించే వాళ్ళందరినీ అవమానించే విధంగా ఎవరైతే మాట్లాడుతున్నారో దానికి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవ్వకూడదు ఎప్పుడు కూడా మన జీవితంలో అనేది ఇంకొక టేక్అవే. ఒకవేళ ఇది వాస్తవం అయితే కనుక, నేనేం దాన్ని నిర్ధారించట్లేదు, ఓకే, కానీ అలా ఎవరి జీవితంలోనే జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రవీణ్ గారి విషయం అలా ఉంచుదాం, ఇంకా వేరే వాళ్ళు లేరా? చాలా గొప్ప గొప్ప పరిచర్యలు ఇంటర్నేషనల్ స్థాయిలో చేసి ఆ తర్వాత వారి మరణానంతరం లేకపోతే చాలా దూరం వాళ్ళు పరిచర్యలు వెళ్ళిన తర్వాత వాళ్ళు వాళ్ళ జీవితం బయటపడడము, వాళ్ళు అసలు పరిచర్యకే అర్హులు కాదు, క్రైస్తవానికి ప్రాతినిధ్యం వహించడానికి తగిన జీవితం వాళ్ళకి లేదన్నటువంటి సాక్ష్యం కలిగినటువంటి వాళ్ళు లేరా? చాలామంది ఉన్నారు కదా. రవి జకరియాస్ గారి దగ్గర నుంచి తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్, లేదా స్టీవ్ లాసన్ ఎగ్జాంపుల్ తీసుకోండి, ఇప్పుడు బ్రతుకున్నటువంటి స్టీవ్ లాసన్. సో అట్లాంటి ఎవరి గురించి మనం మాట్లాడినా సరే వాళ్ళు అంటే వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం, the take away is be very careful if you're involved in the ministry, otherwise don't even do anything for the Lord. అంటే దేవుని కోసం నువ్వు ఏం చేయకుండా చచ్చిపోయినా పర్వాలేదు, కానీ నువ్వు దేవుని కోసం ఏదైనా చేస్తే కనుక దానికి తగినటువంటి జీవితాన్ని కలిగి ఉండు, లేకపోతే దాని వల్ల ప్రయోజనం కంటే నష్టం ఎక్కువ జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. Okay, so and finally of course అది మర్డర్ అవుతే కనుక we all stand for justice and we all must expect that there will be justice done and we must pray for it. దానివల్ల కూడా మనం నేర్చుకునేటటువంటి టేక్ అవే ఏంటి అని అంటే, ప్రభు కోసం నిలబడినటువంటి వాళ్ళు చాలామంది చరిత్రలో చంపబడ్డారు. అలా చంపబడేటటువంటి అవకాశం ఉంది. అంటే ఇది ప్రభు సువార్త వల్లనే చనిపోయారు అన్నటువంటి విషయాన్ని తేల్చి చెప్పగలిగితే ఇన్వెస్టిగేషన్లో, అంటే ఆయన ఏదైతే సువార్త డిఫెండ్ చేసుకునేటటువంటి క్రమంలో ఇతర మతాలు ఎవరైతే క్రైస్తవాన్ని విమర్శిస్తూ ఉన్నారో వాళ్ళని తిరిగి విమర్శించినటువంటి కారణాన్ని బట్టి ఆయన చంపబడ్డారు, లేదా సువార్త కోసం ఆయన నిలబడడం కారణంగానే ఆయన చంపబడ్డారు అన్నది నిర్ధారణ అవుతే కనుక అలా అయ్యేటటువంటి ఆ ప్రమాదం ఉంది, అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా మనం ఆ వెల చెల్లించడానికి సిద్ధపడి పరిచర్య కోసం ముందుకెళ్ళాలి. ఒకవేళ ప్రభువును వెంబడించాలనుకుంటే, ప్రభు కోసం సేవ చేయాలనుకుంటే అన్నటువంటి take those are the possible lessons we can learn depending on whatever is the outcome. But ఇంకా అవుట్కమ్ ఏమీ రాలేదు అంటే క్వశ్చనర్ అడిగిన విధంగా అవుట్కమ్ ఏమీ రాలేదు అన్నటువంటి విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మనం నిర్ధారించొద్దు, అనుమానాస్పదంగానే ఉంది ఇది ఇంకా అన్నటువంటి విషయాన్నే మనము బ్యాలెన్స్డ్గా చెప్పగలగాలి. ఎక్కడైనా కూడా విషయము పూర్తిగా దర్యాప్తు ముగిసేంత వరకు కూడా మనం అదే స్టాండ్ కలిగి ఉండడం అనేది it's always healthy. తర్వాత నిజంగా అనుమానాలు ఉన్నటువంటి వారికి దాని విషయంలో పోరాడడానికి ఒక చట్ట వ్యవస్థ ఉంది, ఆ వ్యవస్థ ప్రకారం పోరాడటం అనేది మంచిది. అంటే ఊరికనే సోషల్ మీడియాలో అల్లరి చేయడము, కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడము, అలాంటిది చాలామంది చేస్తూ ఉన్నారు మతోన్మాదులు. మనం వాళ్ళకి రెస్పాండ్ అవుతా ఉంటే that's a waste of time basically. కానీ మనం చేయగలిగితే మన సామర్థ్యం కొలది ఎవరైతే కరెక్ట్ ప్రాసెస్లో దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారో వాళ్ళతో నిలబడి ఏమన్నా సహకరించగలిగితే that will be really wonderful.